మలిదశ ఉద్యమంలో తొలి ఉద్యమకారుడు కరడుగట్టిన తెలంగాణ వాది రమేష్ గుప్తా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీ పార్టీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్, kamareddy ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి, పార్లమెంటు ప్రభారీ kamareddy జిల్లా అధ్యక్షురాలు అరుణతార, సింగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీ పార్టీలో చేరారు.
సపోర్ట్గా పంపించవలసిన అవసరం ఉంది.
వారితో పాటు కజ్జుపు శ్రీనివాస్, వడ్ల రాములు, బోరెడ్డి మల్యాద్రిరెడ్డి మరియు వారి మిత్ర బృందం బీజేపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా రమేష్ గుప్తా మాట్లాడుతూ భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధి పనులకు ఆకర్షితులై వారు చేసే మంచి పనులు చూసి టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరడం జరిగిందని తెలిపారు. ఇవి.
బూత్ అధ్యక్షులకు, బూత్ సభ్యులందరికీ భోజనం అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. దయచేసి చూడండి, క్రమశిక్షణ పాటించగలరు. వందన సమర్పణ శ్రీనివాస్ గారు చేయాల్సిందిగా కోరుతున్నాం. ఆచార్య శ్రీనివాస్ గారు.
జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ బూత్ స్థాయి కార్యకర్తల సమ్మేళనానికి ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యకర్తలకు మార్గనిర్దేశం చేసిన డాక్టర్ కె లక్ష్మణ్ గారికి, అలాగే జహీరాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారికి, వేదిక ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన బూత్ అధ్యక్షులు, బూత్ కోఆర్డినేటర్లు, మండల అధ్యక్షులు, మండల కమిటీలు, నిర్దేశం చేసిన డాక్టర్ కె లక్ష్మణ్ గారికి, అలాగే జహీరాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ వేదిక ఉన్న పెద్దలందరికీ.
తెలంగాణలో బీఆర్ఎస్ కోలుకునే పరిస్థితి లేదు, స్వయం కృపారాధం. కావున నేటి ప్రస్తుత ప్రధాని మోడీ ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తుండు. మోడీ చేసే పనులు ప్రతి ఒక్కరికి గుండె కత్తుకునేటట్టున్నాయి. కావున ఔరేక్ దక్క మోడీ పక్క అనే నినాదంతో నేడు బీజేపీలో చేరడం అనేది బీఆర్ఎస్ రాజీనామా.
సపోర్ట్గా పంపించవలసిన అవసరం ఉంది. కాబట్టి.